టీడీపీ అధినేత చంద్రబాబుపై బొబ్బిలి పర్యటనలో తీవ్ర ఆరోపణలు చేశారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎన్టీఆర్ మరణం, వంగవీటి రంగ హత్యలను ప్రస్తావించడంతో పాటు పలువురి పేర్లను ప్రస్తావిస్తూ వారి మరణానికి కారణం ఎవరని ప్రశ్నించారు జగన్. ఇప్పుడు తనను చంపేస్తే తప్పేంటని చంద్రబాబు అడుగుతున్నారని ఆరోపించారు ముఖ్యమంత్రి. ఎన్నికల్లో జగన్ను ఓడించలేమని తెలిసి ప్రజల బాబు మాటలను నమ్మడం లేదని భావించి కుట్రకు తెరతీశారని ఆరోపించారు. జగన్ను చంపేస్తే ఏమవుతుందనే మాట వినిపిస్తోందని ఆరోపించారు. రాష్ట్ర రాజకీయాల్లో ఇంతకంటే సిగ్గుచేటు ఏమైనా ఉందా అంటూ జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు అనుకుంటే తాను చనిపోనని, తనకు తోడుగా అండగా కోట్ల మంది జనాలు ఉన్నారని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. బొబ్బిలిలో ముఖ్యమంత్రి చేసిన ఈ ఆరోపణలు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కలకలాన్ని రేపుతున్నాయి.
కుర్చీని లాక్కొని మళ్ళీ వెనక్కు వచ్చి తన కుర్చీ తాను తీసుకుంటాడేమో అని సొంత మామను, సొంత పార్టీ అధ్యక్షుల్ని కుట్రలతో చంపేసింది ఎవరు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. వంగవీటి మోహన్ రంగారావును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. పింగళి దశరథ రామును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఐఏఎస్ అధికారి రాఘవేంద్ర రావును కుట్రలతో చంపింది ఎవరు అని అడుగుతా ఉన్నారు ఈ సందర్భంగా. ఇప్పుడు జగన్ను చంపేస్తే తప్పేంటి అని అంటున్నది ఎవరు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీ అందరి సమక్షంలో. ఇప్పుడు మీ జగన్ను, మీ బిడ్డను ప్రజల్లో ఓడించలేము అని ఆ పేద అక్క చెల్లెమ్మలు, ఆ అవ్వాతాతలు, వారి కుటుంబాలను ఎంత ప్రలోభ పెట్టినా కూడా మోసం చేస్తూ ఎన్నెన్ని మాటలు చెబుతా ఉన్నా కూడా వారెవ్వరూ కూడా బాబు మాటలు నమ్మటం లేదు అని, మోసపోవటానికి వాళ్ళు సిద్ధంగా లేరని అర్థమయ్యేసరికి చదా ఈ జగన్ను చంపేస్తే ఏమవుతుంది అన్న మాట వినిపిస్తా ఉంది అని చంద్రబాబు గురించి మాట్లాడుతూ చెబుతా ఉన్నాను అని అంటే ఇంతకన్నా సిగ్గుచేటు రాష్ట్ర రాజకీయాలలో ఎక్కడ ఉంటుందా అని అడుగుతా ఉన్నాను మీ సమక్షంలో. అయ్యా చంద్రబాబు, నువ్వు సరిపోదు, నువ్వు అనుకుంటే సరిపోదు. జగన్కి తోడుగా, జగన్కు అండగా ప్రతి ఇంట్లోనూ ఈ 59 నెలల్లో మంచి జరిగినా కోట్ల మంది చెల్లెమ్మల కుటుంబాలు.
రైట్, మరి టీడీపీ అధినేత చంద్రబాబుపై బొబ్బిలి పర్యటనలో తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి మనం వింటున్నాం, ఎన్టీఆర్ మరణం కావచ్చు, అలాగే వంగవీటి రంగ హత్యలు కావచ్చు, వీటంటిని ఆయన ప్రస్తావించారు. అలాగే పలువురు పేర్లను కూడా ప్రస్తావించు వీళ్ళ మరణానికి కారణం ఎవరని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు తనను చంపేస్తే తప్పేంటని చంద్రబాబు అడుగుతున్నారని కూడా ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్య అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అని తెలుసుకుందాం. రాజు, మరి తనను చంపేస్తే తప్పేంటని చంద్రబాబు అడుగుతున్నారని ఆరోపిస్తున్నారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి బొబ్బిలి సభలు ఈ వ్యాఖ్యలు చేశారు. మరి దీనికి సంబంధించి తీవ్ర కలకలం రేగుతోంది. ఈ వ్యాఖ్యలకు సంబంధించి రాజకీయంగా చాలా ప్రాధాన్యతను కూడా సంతరించుకున్న ఈ వ్యాఖ్యలు, మరి దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అర్చన, ఎన్నికలు ప్రచారం ముగియడానికి ఇంకా కొద్ది రోజుల సమయం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రచారానికి పరిమితమైనటువంటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే తన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటిస్తున్న నేపథ్యంలో బొబ్బిలిలో నిర్వహించినటువంటి బహిరంగ సభలో చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రతిపక్షాలపై దుమారం కూడా రేపే వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే చంద్రబాబును టార్గెట్ చేస్తూ కూడా కొన్ని ఆరోపణలు అయితే జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు గతంలో ఉన్న కొన్ని సంఘటనలు అయితే ఊటంకిస్తూ చంద్రబాబు ఆరోపణలు చేశారు. ఆ గతంలో ఎన్టీఆర్ మరణం కానీ వంగవీటి మోహన్ రంగా హత్యలను కూడా ఈ రోజు అయితే ప్రస్తావించడం జరిగింది. వీళ్ళ మృతికి వెనుక కారణాలు ఎవరు ఎవరు అంటూ కూడా సీఎం ప్రశ్నలు అయితే వర్షం కురిపించారు. ముఖ్యంగా చంద్రబాబు వల్లనే వీళ్ళు హత్యలు జరిగాయనే అర్థాన్ని వచ్చే విధంగా కూడా వ్యాఖ్యలు చేయడం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిందని చెప్పుకోవచ్చు. మరోవైపు రాష్ట్ర రాజకీయాలు కూడా వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఎప్పుడు గతంలో ఉన్నటువంటి సంఘటనలు చూసుకుంటే చంద్రబాబు నాయుడు వాటి వెనక హస్తం ఉందని చెప్పి చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా జగన్ ని చంపేస్తే తప్పేంటి అంటూ కూడా చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. దీని వెనక అర్థం ఏంటి, నన్ను కూడా చంపేస్తారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ గతంలో కూడా ఏదైతే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభించినటువంటి ఆదరణ ఈ ఎన్నికల్లో కూడా కొనసాగుతుంది. ఎన్నికల్లో కూడా టీడీపీ కనుమరుగయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఇక జగన్ మీద గెలలేము అన్న నిర్ణయానికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇక తను అడ్డు తొలగించుకోవాలనే ఒక ప్రణాళిక కుట్ర కూడా పన్నుతున్నారు అని చెప్పి అయితే జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. దీంతో రాష్ట్ర రాజకీయాలే కాదు, రాజకీయ పార్టీల్లో కూడా ఒక సంచలనంగా దీన్ని చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు అయితే తనని చంపడానికి అయితే కుట్రలు చేస్తున్నారంటూ చేస్తున్న వ్యాఖ్యల వెనుక అసలు ఉద్దేశం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి చంపడం ఎవరి తరం కాదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేశారు. నేను చంపాలి అనుకుంటే నేను చావను, నాకు ప్రజల మద్దతు ఉంది, అదేవిధంగా దేవుడి దయ ఉంది అంటూ కూడా ఆ కోట్లాది మంది ప్రజల అభిమానంతో నేను ఈ రోజు అధికారంలో ఉన్నాను, లేదంటే ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాను కాబట్టి నా మీద ఎన్ని కుట్రలు చేసినప్పటికీ కూడా ఎవరు నన్ను ఏం చేయలేరంటూ కూడా తిరిగి చంద్రబాబు పైన తీవ్ర ఆరోపణలు, విమర్శలు కూడా చేసిన పరిస్థితి ఈ రోజు బొబ్బిలిలో కనిపిస్తుంది. ఏదైతే ఆ ఎన్నికల వేడి రాజుకుందో అదేవిధంగా ప్రచారాల హోరు కూడా పెరుగుతున్న నేపథ్యంలో తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఆ రాజకీయ దుమారాన్ని రేపాయని చెప్పుకోవచ్చు. దీని మీద ప్రతిపక్షాలు ఎలా స్పందిస్తాయనేది కూడా అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కొన్ని సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఈ రోజు ప్రత్యేకంగా ఓటంకించడం అనేది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆ ఎన్టీఆర్ మరణం వెనుక చంద్రబాబు నాయుడు హస్తం ఉంది. అదేవిధంగా రాష్ట్రంలోనే ఒక ప్రజాదరణ కలిగినటువంటి వంగవీటి మోహన్ రంగ హత్యను కూడా ఆ చంద్రబాబు కనుసన్నల్లోనే జరిగిందంటే అర్థం వచ్చే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయని చెప్పుకోవచ్చు అర్చన.
అయితే రాజు, అసలు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా జగన్ను చంపేస్తే ఏమవుతుంది అన్న వ్యాఖ్య అసలు ఎప్పుడైనా చేశారా? అలాగే ఇప్పుడు అలాంటి వ్యాఖ్య ఆయన ఎప్పుడు చేయనప్పుడు ప్రజలు దీన్ని నమ్మే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు రాజు? అలాగే టీడీపీ కూడా దీన్ని ఖచ్చితంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని తమ ప్రతిష్టకు భంగం కలిగించారని దీనిపై కేసు వేసే అవకాశాలు కూడా ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు కానీ అలాంటి మాట ఎప్పుడు అనకపోతే.
అర్చన, ఇప్పుడు ఈ రోజుల్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి ప్రచారాల్లో కొన్ని వ్యాఖ్యల్ని వక్రీకరిస్తూ కూడా చూపిస్తున్నారని చెప్పి కొంత అయితే విమర్శలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు కుట్ర చేశారు అనేది కూడా ఒక రకంగా దాన్ని చూడొచ్చు, ఒక ప్రత్యేకమైన కారణంగా చూడొచ్చు. అయితే చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారా లేదా అనేది కూడా స్పష్టం కావాల్సి ఉంది. దీని వెనుక లేదంటే ఒక ఎన్నికల ప్రచారంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా దీని మీద అయితే విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇటీవల చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు నాయుడు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, ఆ వ్యక్తిగత ఆరోపణలు చేశారంటూ కూడా ప్రభుత్వం కూడా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ కూడా ఇదే పని ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసే అవకాశాలు లేకపోలేదు. ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఒకరి మీద ఒకరు వ్యక్తిగత విమర్శలు చేసుకోవడంతోనే పాటు వ్యక్తిగత కక్షపూరితమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసుకోవడం అనేది ఈ ఎన్నికల్లో ప్రత్యేకంగా కనిపిస్తున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అన్నారా లేదా అనే దాన్ని పక్కన పెడితే అసలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది దాని మీద ప్రత్యేకంగా ప్రజలైతే దృష్టి పెట్టడం జరుగుతుంది. ప్రజలు ఈ విషయాన్ని నమ్ముతారా లేదా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు అయితే టీడీపీ తిప్పికొట్టింది, ప్రతిపక్షం కూడా చాలా ధాటిగానే దానికి స్పందించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు అదేవిధంగా టీడీపీ కూటమి కూడా ఈ వ్యాఖ్యలు అయితే సీరియస్ గా తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో పార్టీ కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని దీని మీద ముందుకు ఎలా వెళ్ళాలి, రాబోయే ప్రచార సభల్లో ఎలా స్పందించాలనేది మీద కూడా పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది అర్చన.
Right, thank you very much Raju.